నమస్తే అండి. కార్తీక మాసంలో ఆవు నేతి దీపాలు పొద్దున్నే చలికి గడ్డ కట్టుకుపోయి ఉంటాయి కదా, అది వేడి చేయటం వల్ల డబ్బా హీట్ ఎక్కి పక్క వంకర్లు పోయి ఇదంతా ఇబ్బంది లేకుండా నేను ఇలా చేసుకుంటాను. మీకు స్టార్టింగ్లో చూపిద్దాం అనుకున్నాను, నాకు అవ్వలేదనమాట. ఇప్పుడు నేను ఈ రెండు ఈ వారం రోజులకి చేసుకుంటున్నాను అనమాట. ప్రస్తుతం అది చూపిస్తున్నాను. పోలిపాడ్యం కూడా ఇలాగే చేసుకుంటాను నేను. ఇలా ఒక్కొక్క కొత్త అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్ మౌల్డ్ అనమాట, అది ఐస్ క్యూబ్స్ది. దాంట్లో పెడుతున్నాను. చిన్న చిన్న దీపాలు అవి వాటిలో అయినా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా దీపాల్లోనే పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు మనం. నేను మళ్ళీ మీకు తీసి చూపించడం కోసం ఇందులో వస్తున్నాను అనమాట. ఇలా నెయ్యి కరగబెట్టేసి వేడిగా ఉన్నప్పుడే పోస్తే ఆ పత్తి అంతా నాని ఉంటుంది కదా, ఎక్కువసేపు వెలుగుద్ది అనమాట. ఇలా పోసేసిన తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేదా బయట ఉన్నా కానీ గడ్డ కడతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం గట్టిగా గడ్డ కట్టేసి ఉంటే మనకు తీసుకోవటానికి వీలుగా ఉంటాయి అన్నమాట. నేను రెండు రెండు వేసుకున్నాను, రెండు రెండు దీపాలు పెట్టుకుంటాం కాబట్టి నేను రెండు రెండు వేసాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇట్లా వస్తాయన్నమాట. మనకి పొద్దున్నే ఈ డబ్బా కాడికి వెళ్ళి నెయ్యి కరగబెట్టడం, వేడికి డబ్బా పాడవటం అట్లా ఏమి ఉండదు అనమాట. ఇట్లా తీసి పెట్టుకోవడం సింపుల్గా అయిపోతుంది మన పూజ. పొద్దున సాయంత్రానికి అలా చేసి పెట్టుకున్నాను అనమాట నేను.
ఎప్పుడు నా బ్రెడ్ కూడా కావాలంటే తిను, నువ్వు ఎక్కువ తిను తిను, కాకపోతే చెప్పు తినే ముందు.
ఇట్లా
ఇక ప్రతి నా అదేదో రియాక్షన్స్.
ఇట్లా అన్నీ తీసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లలో పెట్టుకుంటే
అట్లా లేదు.
ఎన్ని చేసుకున్నా ఇబ్బంది ఉండదు అసలు.
బేసిక్గా మేమేమనుకున్నామంటే
ఆ రోజు అది పాలు పాలు గుర్తొచ్చి అన్నారు.
పాలు అప్పుడు నేనే మెగా చీఫ్ పోతా, నేనే మెగా చీఫ్ అప్పుడు.
ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో
డిష్యూనే లేదు.
అట్లా గాలి అట్లా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు.
పాయింట్అవుట్ చేసి అట్లా.
దేవుడి గదిలో అయినా పెట్టేసుకోవచ్చు మనం. అక్కడ అప్పటికప్పుడు తీసి పెట్టుకోవడం బాగుంటుంది. Thank you.